నూట అరవై. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన
ఉపకారములకు
నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఈ సమయంలో కొన్ని లేఖన భాగాలు చదువుతున్నాము. అధికారపూర్వకంగా వ్యాపారం జరుగుతుంది కాబట్టి ద్వితీయోపదేశ కాండము ఈ సమయంలో తండ్రి యొక్క సన్నిధిలో ఉన్నటువంటి మనం పరిశుద్ధ గ్రంథములో నుంచి సందర్భానికి అనుకూలంగా కొన్ని లేఖన భాగాలు భయభక్తులతో చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒక్కటి నుంచి చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మంద, నీ దుక్కిటెద్దులను, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎడల అపమానము చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోవును. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించెను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. తలలు వంచండి, ఏకీభవించండి. మహోన్నతుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పరిశుద్ధమైన అత్యున్నతమైనటువంటి నామమును బట్టి ఉదయకాల సమయంలో స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా కన్న తండ్రి, మీ అనాది కాల సంకల్పంలో మీ పిల్లలైనటువంటి మేము ఈ దినములో ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో వచ్చి తండ్రిగా ఉన్నటువంటి మిమ్మల్ని పాట ద్వారా, ప్రార్థన ద్వారా, లేఖన భాగాలు చదవటాన్ని బట్టి మహిమపరచుకోగలిగాం. కృప అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ అద్భుతమైన భాగ్యాన్ని చూడక, నోచుకొనక, అనుభవించక ఈ లోకం నుంచి అనేక మంది వెళ్ళిపోయారు. అయినప్పటికీ మమ్మల్ని అందులో ఒకరిగా చేర్చక మీ గ్రంథపు చుట్టలలో ఆయుషును తండ్రి లిఖించుకున్న దానిని బట్టి ఈ క్షణం వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు స్తోత్రాలు. ముఖ్యంగా తండ్రి, ఈ సమయంలో మీ పిల్లలైన మేము ఇక్కడ ఎందుకు కూడుకున్నాం మీకు తెలుసు నాయన. మా సహోదరులు, మీ కుమారుడు, మీ కుమార్తె చిరంజీవి మమతా గారు అధికారపూర్వకంగా తండ్రి తన కుటుంబాన్ని పోషించుట కొరకు, లోకంలో ఉన్న అనేక కుటుంబాలని పోషించుట కొరకు వ్యాపారాన్ని ప్రారంభించి ఉన్నారు. తండ్రివైన దేవా, కృప చూపించండి. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు జగత్తు పునాది వేయటానికి ముందు మీరు సమస్తాన్ని ఏర్పాటు చేశారు. మీ యొక్క ఏర్పాటులో భాగమే ఇది. కనుక తండ్రి, మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాం తండ్రి, బిడ్డలు ఈరోజు అధికారపూర్వకంగా వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు, సహాయం చేయండి.
మీ చిత్తము, మీ అనాదికాల సంకల్పము మానవుల ఎడల లేకపోతే భూమి మీద నరుడు వర్ధిల్లలేడు. కనుక తండ్రి, బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా, కరుణించండి, కాపాడండి, కృప చూపించండి. ఈ యొక్క వ్యాపారమును ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా, వెయ్యంతులుగా ఫలింప చేయమని తండ్రి మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాం. బిడ్డలు ప్రయాసపడ్డారు కొంతకాలం నుంచి. ఏ బిజినెస్ పెట్టాలి, ఏం చేయాలి, ఎలా అయితే మేము ముందుకు వెళ్తామని దుఃఖించారు, కృంగి కృషించిపోయారు.
అవును.
కన్న తండ్రి, మీరు కృప చూపించారు. అనేక మంది బిడ్డల్ని మీరు ప్రేరేపించారు, వారి ద్వారా సహాయం అనుగ్రహించారు. మీ కృపతో తండ్రి వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారు. ఇది వృద్ధి నొందుటకు మీ కృప కావాలి, మీ సహాయం కావాలని ప్రాధేయపడుతున్నాం. తండ్రి, మీరు ఒక మాట చెప్పారు, నేను ఎవరిని కరుణిస్తానో వారిని కరుణిస్తాను, ఎవరి ఎడల జాలి చూపిస్తానో వారి ఎడల జాలి చూపిస్తాను. పొందగోరు వాని వలన కానీ, ప్రయాసపడే వారి వలన కానీ ఏమీ లేదు. కరుణించు, దయ చూపించు, నా వలనే సమస్తము జరిగిద్దన్నారు. కనుక ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి, కృప చూపించండి. బిడ్డలు చేసే ప్రతి పని సక్సెస్ఫుల్గా జరగటానికి ఏ ఆటంకం కూడా ఎదురు కాకుండా సమస్తమును మార్గములను సరళం చేయండి.
అవును. అవును.
కుటుంబాన్ని, వారి గర్భం గుండా వచ్చిన బిడ్డల్ని తండ్రి చూడండి, సహాయం చేయండి.
అవును.
అనేక మంది తండ్రి ప్రేరేపింపబడి తండ్రి వీరి యొక్క వ్యాపారంలో సహకారులుగా ఉండి తండ్రి వీరి యొక్క వస్తువులు కొనుక్కోవటానికి కృప అనుగ్రహించి నడిపించమని నాయన ప్రార్థన చేస్తూ ఉంటాము. ప్రార్థన చేసేవారేమో మేము, ఫలింపజేసేవారు మీరు.
అవును.
కనుక తండ్రి కృప చూపించి నడిపించమని తండ్రివైన దేవా, మీ కుమారుడు చిరంజీవిని, మీ కుమార్తె మమతని అధికారపూర్వకంగా మీ దీనదాసుడైన నేను మీ చేతికి అప్పచెప్తున్నా. బిడ్డలను ఆశీర్వదించండి, మీ పనిలో బహుగా వాడుకోండి, వివేకం అనుగ్రహించండి, కృప చూపించి నడిపించండి. అతడు చేయునదంతా సఫలమైందని చెప్పేసి మీ లేఖనాలు ఘోషిస్తున్నాయి. సఫలం కావటానికి కృప అనుగ్రహించి నడిపించండి. తండ్రి అయిన దేవా, ఈరోజు ప్రారంభించబడుతుంది. అంతము వరకు మీరు కృప చూపించి అన్ని రకాలుగా ఆదరించి సహాయం చేసి నడిపించమని తండ్రి అయిన దేవా, మీరే కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళండి, వ్యాపారాన్ని డెవలప్ చేయమని ఈ యొక్క కూడికలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డని చేతికి అప్పచెప్తాను, కుటుంబాల చేతికి అప్పచెప్తాను. దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబం ఎడల అందరూ కూడా దయగలిగి వారు వంతుగా వారు సహకరించేటువంటి వారుగా అందరూ కూడా ఉండటానికి కృప చూపించి నడిపించమని యేసునామములో ఈ ప్రార్థన మీకే సమర్పిస్తున్నాం మా పరలోకపు తండ్రి.
అవును.
ఆమేన్.